మనకి అనురాగమూర్తులుగా అటు మమతా మమకారాలకి, ఆలన పాలనలకు కనిపించే దైవాలుగా తల్లిదండ్రులు ఎప్పటికీ కూడా సదా స్మరణీయులు, గౌరవనీయులు, పూజనీయులు. అటువంటి ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా అందరికీ, తల్లిదండ్రులందరికీ కూడా శుభాభివందనాలతో, శిరీష చందనాలతో ఈరోజు ఇంటింటా కొలువై ఉన్నటువంటి ఈ గ్లోబల్ పేరెంట్స్ దేవదేవులంటే వాళ్ళేనని అంటూ, నిజానికి తొలిగా ఒక బడి, గుడి, నడవడి, ఆ జ్ఞాన ఒడి అందించేటువంటి అమ్మ ఆలన ధర్మజీవన మార్గాలకి మనం ఎప్పటికీ కూడా సదా కృతజ్ఞులమే. అవి తీరని రుణాలు అన్న దాంట్లో తల్లిదండ్రుల రుణాలు కూడా ఉంటుంది. పెద్దలు గౌరవం, గురుతరమైనటువంటి బాధ్యత గురువుల మీద, అలాగే పెద్దల గురించి కూడా. కనుక కర్తవ్యశీలతల్ని వాళ్ళు నిర్వహిస్తూ భావితరానికి అందించేటువంటి ఒక విశిష్టమైనటువంటి త్యాగమూర్తులుగా ఉంటారు. కనుక జగత్తుకి తొలి దైవాలుగా అనిపించుకోవడం కనుక వందే వేదమాతరం అనేటువంటి మన విశిష్ట సంప్రదాయం సంస్కృతిలో అనురాగ ఆప్యాయత మూర్తులుగా ఒక దివ్యమైనటువంటి ఆదరణీయమైనటువంటి బుద్ధి జ్ఞానాల్ని ప్రచోదించేసేటువంటి ఒక విశిష్టమైనటువంటి ప్రజ్ఞాశీలురు తల్లిదండ్రులు. వారి యొక్క దినోత్సవంగా మనం వారి నిర్లక్ష్యం ఉంటే, వారి ఉపేక్ష ఉంటే మనం ఎప్పటికీ కూడా ఒక లక్ష్యాల్ని, గమ్యాల్ని చేరలేం. అలాంటి తల్లిదండ్రులని నిరాదరణతోటి చేయడం ఎంత పాపమో, ఎంత సమాజ నేరమో తెలుసుకుంటే భావితరానికి తప్పకుండా మన సంస్కృతి సంప్రదాయాల్ని విశ్వవ్యాప్తంగా తల ఎత్తుకునేటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి సంస్కృతి సంప్రదాయాల సనాతన ధర్మాల ప్రతినిధులు అవుతాం. నాన్న హృదయం, అమ్మ ప్రేమలు, ఆలనా పాలన నమ్మకాలుగా, నైతికత ధర్మాలు ఆ కాంతులతో సత్య కర్మ శాంతులుగా ధర్మ నిబద్ధతలకి మనం ఎప్పుడూ కూడా ముందుకు వెళ్ళాలి. పని ఒత్తిడి అని చెప్పుకుంటూ పితృకార్యాలని పుణ్య లోకాలు లేకుండా వాళ్ళకి చేయడం, పితృకార్యాలు నిర్వహించకుండా ఉంటే అది పితృదోషాలు అవుతాయి. కనుక జీవన శైలిలు ఎంత మారినా కూడా ఆ జీవన ప్రదాతలైనటువంటి వారికి రుణం తీర్చుకోవడానికి అటువంటి ఆ కరుణ ప్రేమ త్రోవలైనటువంటి వారి తల్లిదండ్రుల చరణాలని శరణు వేడుతూ ఇహపర సౌఖ్యాలుగా వారి యొక్క ఆదర్శ ఆశయాల్ని మనం ముందుకు నడిపించడానికి ఆ కనిపించని దేవుళ్ళ ప్రతిరూపాలుగా, కనిపించే అమ్మా నాన్నల రూపాలుగా అవి మన నిజమైనటువంటి వారి నిస్వార్థ ప్రేమల ఆ నిండు రూపాలకి కనుక అటువంటి అవని నింగి ప్రతిరూపాలుగా అమ్మా నాన్నలకు అంతే విధంగా మనకి చెప్పాలంటే సత్యధర్మ ప్రతీకలుగా ఒక కుటుంబ బంధాల పవిత్రతలకు, వసుదైవ కుటుంబ భావనలకు నిలువెత్తు ప్రతీకగా వారిని సేవిస్తూ అమ్మా నాన్నలందరికీ కూడా మరొకసారి శుభాభినందన తెలియజేస్తూ, మనల్ని కన్నవారి మమతలకు దీటైనటువంటి మనసులున్న మానవతా స్ఫూర్తులుగా మనం వెళ్ళాలి కనుక ప్రేమానురాగాల మనో అనుబంధాలు, ఆ ఆలనా పాలన, ఆ అమ్మల దక్షతతో ఆ రక్షణలో మనం కంటికి రెప్పలాగా, రక్షణ కవచాలుగా, భవిత బాటలుగా, ఇంటింటా కనిపించే ఇలవేల్పులుగా ఆ నడవడిని, ఆ నడకల్ని ధర్మ ప్రబోధకాలుగా భరోసాలుగా చేయాలని. ఎందుకంటే మనకి రామాయణం ఏం చెప్తుందంటే కుటుంబ అనుబంధాల గురించే చెప్తుంది. ఆ ధర్మపాలనలో తండ్రి పితృవాక్య పరిపాలన ఏదైతే ఉందో అదే రాముడి యొక్క ఆదర్శంగా నిలిచినటువంటి ఒకే మాట ఒకే బాణం ఉన్నట్టుగా కనుక భరతుడు రాజ్యాన్ని పాలించిన అందులో విశిష్టత ఏంటంటే ఆ కౌసల్య కైకేయులు ఇద్దరు రెండు విభిన్నమైనటువంటి దృక్పథాలు ఉన్నటువంటి అమ్మలైనా అందులో కూడా ఒక పరమార్థం, లోక పరమార్థం. కౌసల్య భాగంలో లక్ష్మణుడు, కైకేయ భాగంలో శత్రుఘ్నుడు జన్మించిన విశేషం కూడా రాముడు ధర్మానికి, భరతుడు భక్తికి, లక్ష్మణుడు శ్రద్ధకు, శత్రుఘ్నుడు శక్తికి ప్రతీకులుగా ఈ ధర్మాచరణకు శ్రద్ధ వహించడం అయితే, సత్య సాత్విక సీత వెంట రాముడు ఉన్నటువంటి విశిష్టతలో కూడా అక్కడ కూడా జానకిగా అంటే జనకుడి సుతగా ఆ దొరికిన భూదేవికి పుత్రైన ఏదైతే భక్తి శ్రద్ధలు, తల్లిదండ్రుల పట్ల ఉన్నటువంటి భక్తి శ్రద్ధలు ఇటు రామాయణంలో ఈ రామ కుటుంబం ద్వారా చూస్తాం. అంతేకాకుండా మనం కుంతి పుత్రులుగా పాండవులది భారతంలో చూస్తాం. ఇంకా భాగవతంలోని వివిధ కథాంశాల్లో కూడా మనకి ఆ పితృభక్తి, మాతృభక్తి, ఎందుకంటే లీలామానుషుడైనటువంటి ఆ కృష్ణుడు, ఈ రెండు అవతారాలు కూడా వాళ్ళు ప్రత్యేకంగా అవతారాలు జన్మించడం, ఈ నర రూపంలో రావడం అది తల్లిదండ్రుల యొక్క. ఇక్కడ ఇద్దరు తల్లుల ముద్దుల పుత్రుడిగా ఉన్నాడు కృష్ణుడు. అక్కడ రామావతారంలో ముగ్గురు తల్లుల ఆప్యాయతను పొందినటువంటి వాడయ్యాడు. అంటే ఇక్కడ మళ్ళీ ఇద్దరు తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి కూడా ఆ వారి యొక్క అనురాగాలని, వారి యొక్క ఆలనా పాలన ఇవన్నీ చూడడంలో కూడా అంటే మనకి ఆ పురాణాల్లో కూడా ఉన్నటువంటి హితోక్తి ఏదైతుందో సత్యము, ధర్మము, ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఒక కర్తవ్య పాలన చేతనంగా ఆదర్శనీయమైనటువంటి ఒక ప్రబోధం, అది అమ్మా నాన్నల్ని గౌరవించేటువంటి ఒక విశిష్ట సంప్రదాయం. అదే సనాతన ధర్మ విశిష్టత, అదే భారతీయత, అదే విశిష్టత అనుకుంటూ ఆ దార్శనికతకి ఎప్పుడూ జోహార్లు అర్పిద్దాం, జేజేలు పలుకుదాం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష".